హలో అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయన్ వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కాంబినేషన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే చేయండి అండి అలాగే మన ఛానల్లో వచ్చేసరికి ప్రస్తుతానికి భోగి రోజు గెలిచే అనేది మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి అలాగే త్వరలో సంక్రాంతి కనువు కూడా మనం అయితే అప్లోడ్ చేస్తాము సో కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి అనురాధ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కోడి మీద బిజినావిస్తుంది కాక అనేది నల్ల మీద అలాగే నెమల మీద బిజినాయిస్తుంది సో ఇవ్వండి మనకి అనురాధలో ఈ నక్షత్రం మాత్రం గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం మనకైతే ఈ నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది అనురాధ అనేది సో కాబట్టి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట్లు అనేది వేసుకుంటారో చూసుకోండి అండి గెలిచేవి ఓడేవి చూసుకోండి నక్షత్రం మాత్రం ఒకే ఒకటి ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండేది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు ఇది అనురాధ నక్షత్రం అనేది మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండేది అలాగే మన ఛానల్ అయితే చెప్పే కదా సంక్రాంతి భోగి కనుమ ఈ మూడు వీడియోలు అయితే వస్తున్నాయి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగళ ఎర్రబుట్ల కక్కరాయి ఎర్ర ఎర్రమైల ఎరుపుని మించిన బర్రెల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి కక్కరాయి నల్ల బుట్ల సేతువ బూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్ల మైల గట్టి కాకి రంగు మైల నల్లమైల కాకి డాగ కోడి పచ్చకాకి డాగ కోడి రసంగి కోడి మైల ఇవనేవి జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల నెమలి నెమ్మలి పిచుకు పిచుకుబోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్టల సేతువ నెమ్మలక్రాయి కోడి కక్కరాయి పిచుకవన్న గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జాము చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకి డాక కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపుని మించిన నెమలిపర్ల ఎర్ర అబ్రాసు శుద్ధడాగ నెమ్మలి పర్ల కాకి నెమలి శుద్ధడాగా పసింగల కాకి ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి బెంగళ కోడి మైల కోడి మైల కోడి ఎర్ర మైల గంధ బోట్ల ఎర్ర సేతువ గంధ బోట్ల సేతువ తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్ల పరల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్లకక్కరాయి నల్ల మైల కాకిపెట్టమారు ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతవ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డ్యాములు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ కక్కరాయి పసింగల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పర్ల గట్టి కాకి డాక పెంగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టి కాకి నెమలి సొంత డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు సో ఫ్రెండ్స్ మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో ఐదోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటికా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక డాగ పెంగల ఎర్రబొట్ల సేతువ సుత్త డాగ కోడి డాగ కోడి ఎర్రకరాయి కోడి పెంగల కోడి రసంగి ఇవనేవి జాములు చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకినామలి నల్లగట్ట అబ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆరో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడికాకులు కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులకి ముసుకు మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గోడ నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బరాసు ఎర్ర పింగల ఇవన్నీ చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కు వచ్చేసారు మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖర్జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బ్రాసు శుద్ధ డాగ కాకి నెమలి నెమలి అబ్బరాసు పసింగల కాకి డాగ పచ్చ కాకి నెమలి అలాగే ఎరుపుడు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జాములో మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక రంగు మేళ కోడి పింగల కోడి కోడి మేళ నల్లమేల కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చింతపెక్కల డాగ డాగ పెంగల గంధ బోట్ల సేదువా ఇవనేవి చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాహితానికి ఎక్కువైతే అయితే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచే చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి